ఎలా ఉన్నారు సునీత గారు? బాగున్నారు.
బాగున్నాం.
ఎంత పెద్ద స్టోర్ అండి డ్రెస్సెస్కి సంబంధ అయ్యో డ్రెస్సెస్కి సంబంధించి ఇంత పెద్ద స్టోర్ అనేది నేను ఫస్ట్ టైం చూడ ఈ ఏరియాలో.
ఫస్ట్ టైం వచ్చారు. ఫస్ట్ టైం ఈ ఏరియాలో.
అంటే అసలు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు సిటీకి రావక్కర్లేదు నిజంగా.
అదే మా కాన్సెప్ట్. అంటే మేము ఫస్ట్లో అట్లా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నుంచి పుట్టుకొచ్చిందే ఈ వస్త్రధార.
చాలా బాగుందండి. మరి మనం కూడా ఒకసారి ఫస్ట్ టైం వచ్చాం, కలెక్షన్ చూసేద్దాం రండి.
వైదేహి నగర్.
వస్త్రధార మన సునీత గారి స్టోర్ అండి. నేను నన్ను చాలాసార్లు ఇన్వైట్ చేశారు, కానీ నేను ఇవాళ అక్కడ ఎల్బీ నగర్కి వచ్చాను, అనుకోకుండా రావడం జరిగింది. అసలు ఇంత పెద్ద స్టోర్ అనుకోలేదండి నేను.
అవునా?
చాలా బాగుంది. ఎందుకంటే ఇంత స్టోర్ ఉందంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి. ఎక్సెల్స్లో మనకి ఎంత ఎక్కడి నుంచి ఎంతవరకు ఉంటాయి size?
M to five X L వరకు ఉన్నాయి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా దొరుకుతాయి. సాధారణంగా మనకు మార్కెట్లో ఫైవ్ ఎక్స్ఎల్ దొరకదండి, మనకి డబల్ ఎక్స్ఎల్ వరకే దొరుకుతుంది ఉందని చెప్తారు, కానీ మీరు స్టోర్కి వెళ్తే దొరకదు. కానీ మన వస్త్రధారకు వస్తే మాత్రం చక్కగా ఫైవ్ ఎక్స్ఎల్ కూడా దొరుకుతుంది.
ఇదిగోండి, ఇవి ఫైవ్ ఎక్స్ఎల్లోవే పార్టీ వేర్స్ అన్న చక్కగా.
ఎంత బాగుందో. అంటే ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్నవారు కూడా చక్కగా మంచి పార్టీ వేర్ వేసుకోవచ్చు అండి.
ఇదన్నీ ఫైవ్ ఎక్స్ఎల్. అవును
dasara స్పెషల్ షాపింగ్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు.
అవును.
బా ఎంత బాగుందో.
మన సునీతాస్ వస్త్రధార ఇన్స్టా పేజ్ ఉంటుందండి, చక్కగా ఆ పేజ్ని ఫాలో అయిపోతే రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి మీకు.
మామూలుగా ఏంటంటే మనకి ఎస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎం నుంచి స్టార్ట్ ఎం నుంచి Start అవుతాయి, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయి.
ఎం నుంచేనండి, థర్టీ ఎయిట్ టు ఫిఫ్టీ.
అలాగే బడ్జెట్ రేంజ్ దొరుకుతాయి, పార్టీ వేర్ కూడా దొరుకుతాయి. వస్త్రధార మనకి colony Vaidehi Nagar, Vanasthalipuram. Online facility ఉంది. అలాగే మీరు డైరెక్ట్ స్టోర్. అసలు నాకైతే ఆశ్చర్యంగా ఉందండి, డైరెక్ట్ మనం ఇక్కడ స్టోర్కి వచ్చేసి దగ్గర ఉన్న వాళ్ళం, సిటీ దాకా రావక్కర్లేదు.
<laughs>
అందులోకి సునీత గారు లేటెస్ట్ వెరైటీస్. నేను ఆల్రెడీ వీళ్ళ స్టోర్ ఇంకొక బ్రాంచ్ కూకట్పల్లిలో చూశాను, ఒక్కదాని మించి ఒకటి ఉంటాయండి. సో మీరు dasara shopping ఇక్కడ చేసుకోవచ్చు.